హాయ్ అండి, ఈరోజు వీడియోలో సొరకాయతో Sarvapindi చేసి చూపిస్తున్నాను. telangana కు వచ్చి telangana వంట తినకుండా వెళ్ళిపోతే బాగోదు కదా. నా స్టైల్లో Sarvapindi చేసి చూపిస్తున్నాను. ఈ sorakaya Sarvapindi కోసం అని చెప్పేసి నేను ఒక sorakaya తీసుకున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి బియ్యం పిండి, ఒక వన్ అవర్ పాటు నానబెట్టుకున్న శనగపప్పు, పల్లీని ఆల్రెడీ వేపేసి దీన్ని పొట్టు తీసుకొని ఒక పక్కన పెట్టుకుంటున్నాను. ఒక రెండు రెమ్మల కరివేపాకు, కొంచెం కొత్తిమీర, మనకి కారంకి సరిపడా పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్టు. పచ్చిమిర్చిని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని కచ్చా పచ్చగా దంచేసి ఒక పక్కన పెట్టుకుంటాను. sorakaya పొట్టు తీసుకొని దీంతో ఇలా పీల్ చేసుకొని ఒక పక్కన పెట్టుకుంటాను. ఈ విధంగా పీల్ చేసుకుని ఒక పక్కన పెట్టుకోండి. sorakaya మొత్తాన్ని ఇలా పీల్ చేసుకొని ఇప్పుడు దీన్ని ఒక బౌల్లో వేసుకోండి. ఈ వాటర్ మాత్రం బయటికి తీయొద్దు, ఇందులోనే ఉంచండి. ఒక కప్పు బియ్యం పిండి వేసుకుంటున్నాను. నానబెట్టుకున్న శనగపప్పు, వేపు పక్కన పెట్టుకున్న పల్లీలు, కొత్తిమీర కరివేపాకుని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఇప్పుడు కొత్తిమీర కరివేపాకు కూడా వేసుకోండి. పచ్చిమిర్చి కచ్చపచ్చగా దంచుకొని పక్కన పెట్టుకున్నాను కదా, దాన్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్టు వన్ స్పూన్ వేసుకుంటున్నాను. కొంచెం కలర్ కోసం అని చెప్పేసి పసుపు వేసుకుంటున్నా. టేస్ట్కి సరిపడా సాల్ట్. ఇప్పుడు దీన్ని ఇలా బాగా దగ్గరగా మిక్స్ చేసుకోవాలి. నేనైతే వాటర్ అయితే ఏమి వేయట్లేదండి, సొరకాయలు ఉండే వాటర్ మాత్రమే మనకు సరిపోతుంది. నాకైతే కొంచెం పల్చగా అనిపించింది, ఇంకొంచెం పిండిని అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఫైనల్గా జీరా వేసుకొని కలుపుకొని ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టుకుంటాను. ఏదైనా మందంగా ఉన్న కళాయిని తీసుకోండి. ఇలా ఆయిల్ కిందన వేసుకొని ఇదే ఆయిల్ని కొంచెం చేతికి ఇలా రాసుకొని ఇలా ఒక పెద్ద ముద్ద తీసుకొని దీనిలో ఇలా కళాయి మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా కళాయి మొత్తం స్ప్రెడ్ చేసుకుని మధ్య మధ్యలో చిన్న చిన్న హోల్స్ పెట్టుకోవాలి. ఇలా ఈ హోల్స్లో కొంచెం ఆయిల్ ఇలా వేసుకొని దీనికి సరిపడా మూత పెట్టుకొని ఇలా స్టవ్ పైన పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని ఇలా సిమ్లో ఒక టెన్ మినిట్స్ కనుక కుక్ చేసుకున్నారంటే సొరకాయతో Sarvapindi రెడీ అయిపోతుంది. ఇది మొత్తం పూర్తయిన తర్వాత చూపిస్తాను. ఫైనల్గా అయితే sorakaya Sarvapindi రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవడమే. ఇటువైపు ఇలా వన్ సైడ్, నేనైతే వన్ సైడ్ మాత్రమే దీన్ని కాల్చుకున్నాను. ఇదిగోండి చూపిస్తాను. ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఫైనల్గా అయితే టేస్ట్ చేసి చెప్తాను. ఇందులో ఇంకొంచెం నువ్వులు వేసుకుంటే ఇంకొంచెం టేస్ట్ అనేది యాడ్ అవుతుంది. నా నేనైతే నువ్వులు వేయలేదు, స్కిప్ చేసేసాను. మీరు ట్రై చేసేటప్పుడు తప్పకుండా నువ్వులు వేసి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరొక వీడియోలో ఇంకొక రెసిపీతో కలుసుకుందాం. Bye bye.